నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. మనం ప్రస్తుతం దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం తూర్పు రాజగోపురం వద్ద ఉన్నాం. ఇక్కడ మంగళాద్రి క్షేత్రంలో ఈ నెల 29, 30 తేదీల్లో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఇక ఈరోజు ఆదివారం ఉదయం నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే ముక్కోటి ఉత్సవ ఏర్పాట్లు కూడా చురుగ్గా సాగుతున్నాయి. మరోవైపు రేపు అంటే 29 రాత్రి జాగారం భక్తులు చేస్తారు. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తుల కాలక్షేపం కోసం శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కళావేదికలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఇక తెల్లారితే అంటే 30 తేదీ తెల్లవారుజామున 4 గంటల నుంచే స్వామివారు ఉత్తర ద్వార దర్శనంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. దాంతో అన్ని ఏర్పాట్లు కూడా స్వయంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్, దేవస్థానం సర్వ సిబ్బంది అందరూ కూడా ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. వివిధ శాఖల సమన్వయంతో ఈవో ఇక్కడ ఏర్పాట్లను 1-2 సార్లు రివ్యూ చేస్తున్నారు. అలాగే భక్తుల కోలాహలం కూడా గత 2 రోజులుగా కూడా కనిపిస్తుంది. ఇక 30వ తేదీ అయితే భక్తులు అంచనాలకు మించి వస్తారు అనేది ప్రస్తుత పరిస్థితిని బట్టి తెలుస్తుంది. భక్తుల సౌకర్యం కోసం ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చారు నూతనంగా. శంకుతీర్థం ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు.